మనిషి అన్నాక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ మంచి ఎక్కువగా ఉంటే వాణ్ణి ఆర్యుడంటాం, చెడ్డ శృతి మించితే నీచుడంటాం. ఆర్యుల హృదయాలు రంధ్రాన్వేషణం చెయ్యవు. వారు సామాన్యంగా తమ దారిన తాము పోతారే తప్ప ఇతరుల జోలికి పోరు. తమ పని తాము చేసుకుపోతారు తప్ప పరుల పనుల్లో వేలు పెట్టరు, తలదూర్చరు. నీచులట్లా కాదు, పరఛిద్రాన్వేషణమే వీరి పని. ఎప్పుడూ తమ దారంటూ ఒకటి వారికి ఉండదు, అన్ని దారులు వారివే. వారికి అక్కర్లేని పని అంటూ ఉండదు, తమ పని తప్ప. సజ్జనుల మధ్య వైషమ్యాలు వస్తే బాగుండునని వారు చూస్తారు. అందుకు వీలైన తమ వంతు కృషిని చేస్తారు. అందులో మట్టుకు వారు ఉపేక్షించరు. ఏ మనిషినైనా వీడు సజ్జనుడని వీడు దుర్జనుడని ఎట్లా నిర్ణయిస్తాం, వేర్పరుస్తాం? వాళ్ళకు వేరే డ్రస్సు, లాంఛనాలు వంటివి ఏమైనా ఉంటాయా ఏంటి? మానవ సృష్టిలోని వారంతా ఏకరూపంగానే ఉంటారు. అయితే మరి వీరిని గుర్తించలేమా? గుర్తిస్తేనే కదా అట్లాంటి వారి పట్ల పొరపడకుండా, వారి బారిన పడకుండా, వారి ప్రచారానికి లోను కాకుండా నిలువగలిగేది. మేం మట్టుకు బాహిరమైన చిహ్నాలు చెప్పగలమా? స్వభావం కొంత వర్ణిస్తాం. దాన్ని బట్టి వీడు వీడు అని తెలుసుకుని వారి విషయంలో సావధానంగా ఉండే ప్రయత్నం జనమే చేసుకోవాలి. చూడండి, ఒక లక్షణం చెబుతున్నా, దాన్ని బట్టి నీచుడు ఎట్లాంటి వాడు, సజ్జనుడు ఎట్లాంటి వాడు అన్నది మీకే బోధపడుతుంది. అప్పుడు మీ అనుభవం చేతనే వారిని గుర్తుపడతారు, మట్టు పెడతారు. గమనించండి జాగ్రత్తగా అని కుజన సుజన భేదాన్ని ఓ దృష్టాంతంతో పేర్కొంటున్నాడు. శతమప్యపరాధానాం సుకృతేనైకేన నాశయత్యార్యః నాశయతి సుకృత శతమపి నీచస్త్వేకాపరాధేన. ఒకడు మంచి పని చేస్తే దానివల్ల అంతకు ముందు అతడు చేసిన 100 తప్పుల్ని మాపు చేస్తాడు, మరిచిపోతాడు ఆర్యుడు. ఒకడొక్క తప్పు చేస్తే దానివల్ల అంతకు ముందు అతడు చేసిన 100 ఉపకారాలను మరిచిపోతాడు నీచుడు. ఆర్యుడైన వాడు సాధారణంగా కావాలని తెలిసి ఎవరికీ అపకారం తలపెట్టడు. అంతేకాదు, అతడు వీడువాడు అనక సర్వులకు ఉపకారాలే చేస్తాడు. అంతా మనవారి అని కదా అతని అభిప్రాయం. అట్లా ఉపకారాలు చెయ్యకుండా అతడు ఉండలేడు. అన్నం నీరు కొన్నాళ్ళు ఆపమంటే చక్కగా మాని ఉండగలడు. కానీ పరులకు ఉపకారం మాని కాసేపుండు చూస్తామంటే మట్టుకు తానుండలేడు. నీటిలోంచి ఒడ్డున పడ్డ చేపలా అవుతుంది అతని బతుకు. అంతా మనవారే, మనుషులంతా ఒకటే కదా. అన్యోన్యం ఉపకరించుకుపోతే ఎట్లా? మానవతకు విలువేంటి?
ఇంత తెలివి ప్రకృతి సంపదలు ఉన్న మనమే ఈ పాటి చెయ్యకపోతే ఇంత యోగ్యతతో పుట్టించి ఇన్ని సంపదలు మన పరం చేసిన సృష్టికర్త ఎంత బాధపడుతూ ఉంటాడు. అయ్యో, వీడికి తెలివెందుకు పెట్టాను, కరచరణాలు ఎందుకు, అసలు మాటలాడున నాలుక ఇచ్చాను 10 మందిని తిట్టడానికా, ఎంత పొరపాటు చేశాను. సరే, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇకనైనా జాగ్రత్త పడాలి అనుకుంటాడేమో. ఆర్యుడొకడున్నాడు. వాడికో బంధువో మిత్రుడో ఎవరైతే మనకేమి సన్నిహితంగా ఓ మనిషి వెలుగుతున్నాడు. వాడు వట్టి నీచుడు. అయినా తను వాణ్ణి చేరనిచ్చాడు. ఈయన పెద్ద మనిషి, ఆర్యుడు కదా, చేరిన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నాడు తప్పులు. ఎన్ని ఎన్నో లెక్కకు రానన్ని. ఎన్నని లెక్క పెట్టుకుంటాం? ఇదేమైనా ఖాతా బుక్క భద్రంగా వ్రాసి పెట్టుకోవటానికి? సరే, ఓ 100 అనుకో. వీడు శిశుపాల వంశంలో వాడులాగుంది, 100 తప్పులు చేశాడు. 100 అవగానే వాడి తల నరికేస్తాడనుకుంటున్నారా? ఊహు, శ్రీకృష్ణ ఏమిటి తల నరకటానికి? వాడేం చేశాడు చూడండి. 100 తప్పులు చేసిన ఈ నీచుడు పొరపాటున అనుకోకుండా ఒక్క మంచి పని చేశాడు. అది అనుకొని చెయ్యలేదు, వీడి కోసమని చెయ్యలేదు. నిజమే, ఎట్లా చెయ్యని చేశాడు గాయకనే. ఆర్యుడు ఎన్నాళ్ల నుంచో చూస్తున్నాడు, ఒప్పు చెయ్యకపోతాడా అని, దొరక్కపోతాడా అని. అనుకున్నట్టుగానే వాడు కావించిన ఒక్క ఒప్పును తలంచుకొని నా నిరీక్షణం నిష్ఫలం కాలేదు. ఇప్పటికి దారిన పడ్డాడు. తప్పిదాల దారి నుండి ఒప్పిదాల వైపు మళ్ళినాడు. పర్వాలేదు, మనవాడైనట్టే అని ఎగిరిగంతులు వేసి అంతకుముందు అతడు చేసిన తప్పిదాలు 100 ఉంటే 100 కాదు 1000 అయినా కాదు, లెక్కకు మించి ఉన్న వాటినన్నింటినీ ఊదిపారేస్తున్నాను, రూపర చేస్తున్నాను అని వాటినన్నింటినీ సమూలం నశింపచేసి గుణాన్ని మాత్రం అనుసంధించుకుంటూ ఇన్నేళ్లకు మా వాడు మంచి పని చేశాడంటూ తెగమురిచిపోతాడు. ఇది ఆర్యస్పందన. ఇక రెండో వర్గం వాడున్నాడుగా, వీడు స్వతంత్రుడు, పైపెచ్చు నీచుడు. మంచి కూడా వీడి కంటికి చెడుగానే భాసిస్తుంది, పలు రంగుల్లో కనపడుతుంది. యోగ్యుడు కాడు. ఒకడు వీడికి చిన్నప్పటి నుంచి తెలిసినవాడున్నాడు. వీడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆటపాటలు నేర్పాడు, గుండెల మీద ఎక్కించుకుని తొక్కించుకున్నాడు, పుత్రోపమృత సుఖానుభవం పొందాడు. వాడు వీడికి ఉపకారాలు ఎన్నో చేస్తూనే వచ్చాడు, వీడు పొందుతూనే ఉన్నాడు. ఇప్పుడు అంటాడు, అబ్బో ఆయనెక్కడా, మన దగ్గరకు వస్తాడా, వచ్చే స్థితిలో తానున్నాడా అని. లేడు, అయినా ఉపకారాలు మానలేదు, చేస్తూనే ఉన్నాడు. శక్తియుక్తులు ఉన్నప్పుడు చేశాడు, ఈవేళ శక్తి లేదు, చెయ్యలేకపోయినాడు. అంతేకాదు, పొరపాటున అతని ప్రమేయం లేకుండా ఒక తప్పిదము జరిగిపోయింది, దొరికాడనుకున్నాడు.
ఇన్నేళ్లుగా వాడు నానాయాతనలు పడి వీడి కోసం చేసిన ఉపకారాలన్నీ మంటగలిపేశాడు. అతని కళ్ల ముందు కర్మచాలక పొరపాటున జరిగిన ఈ ఒక్క అపరాధమే 1000 పడగల బుసలు కొడుతూ కనవస్తోంది. వెనకటివన్నీ మాసిపోయినాయి. వీళ్ళ ఎందుకలా వ్యవహరించాడని ఆరాలు కనుక్కొని జాడలు తీసి కూపీలు లాగి వాస్తవాన్ని వెలికి తెస్తాడా? తెచ్చే ప్రయత్నం చేస్తాడా? అంత సహనం వివేకం ఉంటే ఆయన నీచుడెందుకు అవుతాడు? వెనకవానికి శక్తియుక్తులున్నప్పుడు మనకు 100 ఉపకారాలు చేశాడు. వీళ్ళ ఏదో కాలం కర్మం కలిసి రాలేదు. ఈ ఒక్క తప్పిదాన్ని పట్టింపేమనుకుంటాడా? అట్లా ఎందుకు అనుకుంటాడు? ఈ ఒక్క తప్పుతో వెనకటి వందలాది ఒప్పులు కొట్టుకుపోయాయి. అవి అసలు వాడికి గుర్తే ఉండవు, అన్నీ మరుగున పడిపోతాయి. ఇదిగో ఇది ఆర్యుడికి నీచుడికి తేడా. 100 తప్పులు చేసినా ఒక్క ఒప్పుతో ఆ 100 తప్పులను విస్మరించి కృతజ్ఞత నెరపటం ఆర్య లక్షణం. 100 ఒప్పులు చేసినా ఒక్క తప్పుతో అన్నీ తుడుచుకుపోయేట్టు చేయటం నీచ లక్షణం. ఒక్క తప్పుతో 100 ఉపకారాలు మర్చిపోయి కృతజ్ఞత ప్రకటించటం నీచ లక్షణం. ఎవరెందులో చేరాలన్నది కాలమే నిర్ణయిస్తుంది. ఒక్క ఒప్పుతో అపరాధ శతాలు మర్చిపోయేవారు మన్నించేవారు ఒకరు. ఒక్క తప్పుతో గతంలో చేసిన ఒప్పులన్నీ కాలరాచి దీన్నే పట్టుకు వేళ్లాడేవాడొకడు. ఎవరు యోగ్యులో నిర్ణయం మీదే.